భార్యాభర్తల మధ్య అవగాహన లేకపోవటం వల్లనే చాలా కుటుంబాలు విడిపోయి పిల్లల జీవితాలు దారి తప్పుతున్నాయని కృష్ణా జిల్లా ఎస్పీ జాషువా అన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం దిశ పోలీస్ స్టేషన్ ఆవరణలో దిశ ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ను ఎస్పీ జాషువా ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎక్కువగా భార్యాభర్తలు చిన్న చిన్నపాటి గొడవలు పడి విడిపోతున్నారని, దీనివలన పిల్లల జీవితాలపై ప్రభావం చూపుతున్నదని అన్నారు. సామాజిక స్పృహ కలిగిన వారితో దిశ పోలీసుల ఆధ్వర్యంలో ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ని ఏర్పాటు చేశామని ఎస్పీ చెప్పారు. ఈ కౌన్సిలింగ్ సెంటర్లో పూర్తి స్థాయిలో భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలపై కౌన్సిలింగ్ నిర్వహిస్తామని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో దిశ డీఎస్పీ రాజీవ్ కుమార్, బందరు, అవనిగడ్డ, గుడివాడ డీఎస్పీలు పాల్గొన్నారు.
ఇనిషియేటివ్స్ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, చిన్న చిన్న తగాదాలలో భార్యాభర్తలు గొడవపడి విడిపోవటం కానీ, క్రిమినల్ కేసెస్ పెట్టుకోవటము, డైవర్స్ వరకు వెళ్ళిపోవటము, తద్వారా పిల్లలు ఎఫెక్ట్ అవ్వటము, పిల్లల పెంపకం, పిల్లల చదువులు, భవిష్యత్తు ఎఫెక్ట్ అవ్వటం, వారు వేరే మార్గంలోకి, సరైన మార్గంలో పెంపకం లేకపోవటం వల్ల పిల్లలు కూడా దారి తప్పడం జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఒక పూర్తి స్థాయి విశ్లేషణ చేసి సొసైటీలో మంచి సామాజిక స్పృహ ఉన్న పర్సనాలిటీస్ని ఐడెంటిఫై చేసి దిశ పోలీస్ స్టేషన్లో ఒక ఫ్లోర్ మొత్తం దీనికి అలాట్ చేసి దిశ ఇనిషియేటివ్స్ కింద ఒక మంచి ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ఫ్యామిలీ భార్యాభర్తల గొడవలు మాత్రమే కాక సూయిసైడల్ కౌన్సిలింగ్ అంటే సూయిసైడల్ టెండెన్సీ ఉన్న వారికి కానీ కౌన్సిలింగ్, అట్లాగే ఈ అదర్ సోషల్ ఈవిల్స్లో ఉన్న వ్యక్తులకు కూడా కౌన్సిలింగ్ మేము చేపడతాము. దీని ద్వారా దీనికి ఒక రిజిస్టర్ ఉంటుంది, ఫీడ్బ్యాక్ సిస్టమ్ ఉంటుంది. గొడవ పడుతున్న భార్యాభర్తలకి కౌన్సిలింగ్ చేసిన తర్వాత అవసరమైతే కొంత అబ్జర్వేషన్ టైం ఇచ్చి second round of counselling, third round of counselling కూడా ఇచ్చి ఆ కుటుంబాలు విడిపోకుండా, భార్యాభర్తలు కానీ తల్లిదండ్రులు విడిపోకుండా, అట్లాగే పిల్లలు ఎఫెక్ట్ అవ్వకుండా కుటుంబాల్ని కలిపి.